మీ వర్షంలో చెప్పేటట్టు ఏంటంటే ఇంకా మీ వారికి కొత్త ఫ్రెండ్స్ ఏమన్నా రావటమో, కొత్త ఫ్రెండ్స్ తో డిస్కషన్ లాంటివి ఏమన్నా పెరగడం వల్ల ఇంట్లో మాట్లాడడం అనేది తగ్గించేశాడు.
అది
అలాంటి అనుమానం ఏమన్నా నీకు వచ్చిందా పోనీ? ఎందుకంటే నీతో మాట్లాడట్లేదు, ఫోన్ వస్తే బయటికి వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటున్నావు.
బయటికెళ్ళిపోతున్నాడు. అవును మేడం.
మరి అప్పుడు నువ్వు ఎప్పుడు ప్రశ్నించలేదా?
నేను అడిగినా ఆయన నాతో అసలు మాట్లాడట్లేదు మేడం. ఏదైనా ఫోన్ వస్తే కూడా బయట వెళ్ళిపోతున్నాడు. మాట్లాడడానికి వెళ్తూ కూడా చేదరించుకొని దూరంగా వెళ్ళిపోతున్నాడు.
అంటే ఒక చేదరించుకోవడమేనా, మరి చేసుకోవడం లాంటిది ఏమైనా, కొట్టడం కానీ, అంటే తిట్టడం వరకే, కొట్టేంత సీన్ ఇంకా రాలేదు.
కొట్టడం అలాంటివి ఏం లేవు. తిట్టడం వరకే, అసలు మాట్లాడట్లేదు నాతో. మొహం చూడడానికి కూడా ఇష్టపడట్లేదు.
మొఖం చూడడానికి ఇష్టపడలేదు. అంటే ఏదో మొత్తం మీద అదే నీకైతే మీ భర్త మీద ఎలాంటి అనుమానం లేదా?
అనుమానం అయితే లేదు కానీ మరి ఏమైందనేది నాకు కూడా తెలియట్లేదు. నేనైతే చూడలేదు.
నీ ఉద్దేశం ప్రకారం నీ భర్త మంచివాడేనా?
నీ ఉద్దేశం ప్రకారం
మంచివాడే మేడం.
ఓకే.
100కి 100% నీ భర్త మంచివాడని చెప్తాను.
మంచివాడే.
మేడం చూస్తుంటే అంటే పల్లెటూరు నుంచి వచ్చింది కదా, సహజంగా మనం పల్లెటూరు నుంచి వచ్చిన ఆడపిల్లల్లో భర్తని ఎక్కువగా ప్రేమించడం, ఆరాధించడం, పైగా అక్కడి నుంచి హైదరాబాద్ రావడం, నాకు తెలిసి పూర్తి స్థాయిలో భర్తని పూర్తిగా నమ్ముతోంది, ఆ ప్రేమ దూరం అవుతుందనే ఫీలింగ్ తో తను అనిపిస్తుంది మేడం.
అవును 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 అవును. ఎవరైనా కానీ సాధారణంగా కేసుల్లోని మీకు అనుభవం ఉంది, మాకు కూడా, వాళ్ళు చెప్పే వర్షన్ మేము చాలా మంచి వాళ్ళము, అవతల వాళ్ళే చెడ్డవాళ్ళు అని చెప్తూ ఉంటారు.
Yes ma'am,
వాళ్ళ భర్తను కూడా మనం పిలిచి తెలుసుకుంటే బాగుంటదేమో అని నాకు అనిపిస్తుంది.
100%.
ఎందుకంటే మమత, నువ్వు అసలు అన్ని కూడా నువ్వు చెప్పే దాంట్లో అసలు మాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కేసు ఒక వింతగా ఉంది. ఎందుకు వింతగా ఉందంటే, సాధారణంగా అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్తే, ఓ అవతల వాడు చెడ్డోడు కాబట్టి ఈ తప్పు చేస్తున్నాడు కాబట్టి ఆ తప్పును సరిదిద్దామనేటువంటి ఆలోచనలో మేము వెళ్ళొచ్చు. ఇక్కడ నువ్వు చూస్తేనేమో నా భర్త రాముడు దేవుడు అంటున్నావు, కానీ మళ్ళీ అట్ the same time నా భర్త నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అంటున్నావు. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాడు అంటే నీ తరఫున ఎటువంటి తప్పు లేదని నువ్వు అంటున్నావు, అతను చెడ్డవాడు కాదంటున్నావు. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఎలా మనం దీన్ని నిర్ణయించాలి?
అవును.
నీ భర్తను కూడా పిలిచి తెలుసుకుందామా?
పిలండి మేడం. ఆయన నాతో మాట్లాడేలా చేయండి మేడం. ఇద్దరం కలిసి ఉండేలా చేయండి.
అందుకే కదా మేమున్నది, డెఫినెట్గా ఆ పని చేద్దాం. కానీ మేడం
సో ముందు ఇప్పుడు మీ వారిని కూడా పిలిచి అసలు ఏంటనేది తెలుసుకుందాం. మమత భర్త విజయ్ని పిలుద్దాం. విజయ్ రండి, కూర్చోండి. నమస్తే. మీ భార్య మమత సో ఇక్కడి వరకు వచ్చారు. ఏంటంటే 3-4 నెలల నుంచి నా భర్త నాతో మాట్లాడట్లేదు, అసలు సరిగా పలకరించట్లేదు, నేను మాట్లాడినా విసుక్కుంటున్నాడు, చిరాకు పడుతున్నాడు, నాకు నా భర్త అంటే చాలా ఇష్టం, కానీ నా భర్తలో ఎటువంటి మార్పు లేదు, బట్ నాతో ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి తను చెప్తూ వచ్చిందనమాట. అసలు ఇంతకు మీరు మమతతో ఎందుకు మాట్లాడట్లేదు, సమస్య ఏంటి?
నాకు ఆమెతో లేదు మేడం. నాకు ఆవిడతో విడాకులు కావాలి, నాకు అసలు ఉండాలనిపించట్లేదు మేడం ఆవిడతో.
విడాకులు కావాలా?
మేడం
పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, విడాకులు కావాలని సింపుల్ గా చెప్పేస్తున్నారు.
అదేంటి విజయ్?
ఆమె ముఖం కూడా చూడడం నాకు ఇష్టం లేదు.
విజయ్ 10 ఏళ్ళు ఆల్రెడీ సంసారం చేసిన తర్వాత న్యాయం కోసం ఇక్కడ దాకా తను వచ్చింది అంటే మీరు స్ట్రైట్ అవే విడాకులు అంటున్నారు అంటే కనీసం అర్థమవుతుందా మీకు? భారతదేశంలో పెళ్ళిళ్ళు, సాంప్రదాయం, వ్యవహారం ఎన్ని ఉన్నాయి మనకి. అంత ఈజీగా మీరు నేను ఆ అమ్మాయి ముఖం చూడను, నాకు విడాకులు కావాలని స్ట్రైట్ అడుగుతా అసలు ఏం జరిగింది చెప్తే కదా మాకు తెలిసే, డాక్టర్ లాయర్ గారికి తెలియాలని.
ఇప్పటి వరకు ఆ అమ్మాయి విడాకులు అన్న మాట అనేది అనలేదు. నువ్వు రావడం రావడమే అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు విడాకులు అనేస్తున్నావు. మరి ఈ విషయం 3-4 నెలల నుంచి ఆ అమ్మాయితో అసలు డిస్కస్ చేయలేదా నువ్వు?
నాకు కొన్ని నెలలు బట్టి ఆమెని అసలు మాట్లాడాలి కానీ ఆవిడతో ఉండాలని కానీ ఉండట్లేదు మేడం. ఆవిడంటే నాకు అసలు చేతరొస్తుంది మేడం.
ఆ విషయం చెప్పారా విడాకులు తీసుకుందామని?
ఆమెతో నేను అసలు మాట్లాడలేదు మేడం, అసలు చెప్పని కూడా చెప్పలేదు మేడం.
అంటే మాట్లాడకుండానే విడాకులు వచ్చేస్తాయి. విడాకులకి తీసుకోవడానికి మన దేశంలోని కోర్టుకు వెళ్ళిపోగానే విడాకులు కావాలండి అంటే అదేదో వస్తువులకు ఇచ్చేస్తారని అనుకుంటున్నారా?
ఏమయ్య విజయ్,
విడాకులు తీసుకోవడానికి ఒక కారణం అంటూ ఉండాలి కదా.
ఆ అమ్మాయి
సరే, ఇంత దూరం వచ్చావు, అసలు ఏంటి కారణం, ఏం జరిగింది చెబితే నిజంగా నువ్వు విడాకులు తీసుకోవాలా లేదా అన్నది మేము డిసైడ్ చేస్తాం.
ఇప్పటివరకు మాకు ఎటువంటి గొడవ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు, మా ఆయన తిట్టింది లేదు, కొట్టింది లేదు, మేమంతా బానే ఉన్నాం, 10 ఏళ్ళు చక్కగా కాపురం చేసామని ఆ అమ్మాయి చెప్తూ వచ్చింది.
ఎస్, అవును.
ఇప్పుడు డైరెక్ట్ గా రావడం కూర్చొని నాకు విడాకులు, ఆ అమ్మాయి చిరాకు అంటున్నావు. దేనికి వచ్చింది ఆ అమ్మాయి మీద నీకు చిరాకు?
ఆమె నాకు నచ్చట్లేదు మేడం. మేము పెళ్ళైన 10 సంవత్సరాల నుంచి చాలా బాగున్నాం మేడం. మేము ఊర్లోనే వ్యవసాయం చేసినప్పుడు మేము అన్యోన్యంగా చాలా ఆనందంగా ఉండేవాళ్ళం.
హైదరాబాద్ రాకముందే మీకు పెళ్ళయింది అంటే మీరు వ్యవసాయం చేసుకునేటప్పుడే మీకు ఈ అమ్మాయితో పెళ్ళయింది.
అవును మేడం, అవును మేడం, అయింది మేడం.
రైట్ రైట్, ఓకే. కానీ
అప్పటి నుంచి వచ్చిన మేము చాలా ఆమె కోసం మా పిల్లల కోసం కష్టపడి ఇలా చాలా హార్డ్ వర్క్ చేసి మాకు పిల్లలకు మంచి చదువు రావాలని అన్ని చాలా చేశాను మేడం. కానీ నాకు ఈ లైఫ్ ఎందుకు చేశాను, నాకు అసలు ఈ మీద ఉండాలని అనిపించేలా చేసింది మేడం.
ఏం
ఏమయ్యా
ఇప్పుడు ఊర్లో ఉన్నంత వరకు బాగున్నారు, సిటీకి వచ్చిన తర్వాత మీకు ఈ అమ్మాయి నచ్చట్లేదా?
చేసింది
సిటీకి వచ్చిన కొన్ని రోజులు బాగున్నాం మేడం. తర్వాత కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల నాకు ఇలాగా ఆమెను వదిలేసి సపరేట్ అయిపోదాం.
కొత్త పరిస్థితులు ఏంటి?
కొత్త పరిస్థితులు అంటే మేడం, నాకు ముందు నాకు పెళ్ళైన అప్పటి నుంచి ఉన్న అంత నాకు ఉండట్లేదు మేడం ఆమె మీద.
అది ఎందుకు
అదే ఎందుకు అని అడుగుతున్నాం కదా.
విజయ్ మీరు మీ ఫేస్ చూస్తే కూడా అర్థం అవుతుంది, చిరాకు, కోపము ఒకటి కాదు, అన్ని కలుగుతున్నాయి, అన్ని కనిపిస్తున్నాయి మీ ఫేస్.
ఫ్రస్ట్రేషన్?
నేను కాదన్న, నిన్ను నమ్ముకొని పల్లెటూరు నుంచి ఇక్కడికి వచ్చింది. మనకు తెలుసు కదా, భర్త అంటేనే భరించేవాడి కింద లెక్క. నిన్ను బాగా ప్రేమిస్తుంది. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, కొన్ని నెలలుగా నా భర్త సరిగా ఉండట్లేదు, నాకు ఇదివరకట్లా ఉండట్లేదు, నాకు న్యాయం చేయండి, నా భర్తతో నన్ను మాట్లాడేటట్టు చేయండి అడుగుతుంది. నువ్వు వచ్చిన వెంటనే విడాకులు అంటున్నావు, కొన్ని పరిస్థితులు అంటున్నావు. పరిస్థితులు అనేవి స్పెసిఫిక్గా చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అడ్వకేట్ గారు ఉన్నారు, ఇక్కడ మేము సైకాలజిస్ట్ గా మేము ఉన్నాము. మీ సమస్య ఏంటి, అసలు ఆ పరిస్థితులు ఏంటి, అవి తెలియాలగా. అవి మీరు నాకు ఇష్టం లేదు మాట్లాడడం ఇష్టం లేదంటే కుదరదు. ఏంటి నిన్ను కష్టం కలిగించింది, నిన్ను ఇబ్బంది పెట్టింది, నిన్ను బాధ పెట్టిన అంశాలు ఏంటో చెప్పావనుకో మాకు కూడా అర్థమవుతుంది కదా.
నేను జీవితం అంతా హ్యాపీగా ఉందామని, చాలా ఫ్యామిలీ అంతా ఒక పొజిషన్లో ఉందామని, పిల్లలకి మంచి చదువు చదువుదామని చెప్పి చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేశాను సార్. నేను చేస్తే నా జీవితం నన్ను మోసం చేసింది.
మోసం చేసిందా?
Yes madam.
ఏం మోసం?
వాడు
అది అన్నయ్యని తీసుకొచ్చింది, అన్నయ్య
మీ ఫ్రెండే కదా.
అన్నీ కాదు సార్, వాడు
మరి అన్నయ్య చెప్పింది అక్కడ
అన్నే కదా నీ ఫ్రెండ్.
కాదు సార్, నా ఫ్రెండ్ అయినా సరే
నీ
నీ ఫ్రెండ్ కదా.
నన్ను మోసం చేశారు సార్. మేడం
ఏం మాట్లాడుతున్నావురా, అర్థమవుతుందా ఏమన్నా? అంత బాగా చేసుకున్నారా నిన్ను?
నువ్వు మాట్లాడుకో భాస్కర్, నువ్వు మాట్లాడుకో.
హలో హలో హలో, కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
ఒక్క నిమిషం
వాళ్ళు ఇప్పటి వరకు నిదానంగా మాట్లాడారు, ముందు సమస్య ఏంటనేది కూర్చొని చెప్పు.
విజయ్, ఒక మాట చెప్పు. నీ ఆర్థిక పరిస్థితి అక్కడ బాగోగా పెళ్ళైన తర్వాత నా ఫ్రెండ్ కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి నిన్ను తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ లో పెట్టుకొని నీకు ఒక పొజిషన్ కల్పించాడు కదా.
ఆర్థిక పరిస్థితి బాగోక సార్.
ఇప్పుడు పైగా ఫ్రెండ్ అని చెప్తున్నావు, పైగా తను కూడా నీ చిన్ననాటి స్నేహితుడు అని చెప్పారు. ఇప్పుడు ఫ్రెండ్ మీద ఏంటి మళ్ళీ ఆరోపణ?
వాడు ఫ్రెండ్ ఏంటి సార్, వాడి వెధవ సార్ వాడు.
ఇప్పుడు అతన్ని నమ్మే కదా నువ్వు సిటీకి వచ్చావు.
సార్ వాడు మా ఆవిడ మీద కొన్నేసి నన్ను రప్పించాడు మేడం.
ఓ గాడ్, ఇది నిజమే?
మేడం
నిజం మేడం,
నిజమా?
ఎలా చెప్తున్నారు మీరు? చూసారా?
నేను ప్రూఫ్లోనే మేడం నా దగ్గర
అంటే వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు కాదు, వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉందని అంటున్నారు మీరు.
అక్రమ సంబంధం ఉంది మేడం.
ఇలాంటిదైతే ఏం లేదు మేడం, లేని పోనీ ఎవరు చెప్పి నమ్మి ఇలా మాట్లాడుతున్నాడు.
నువ్వు మాట్లాడకు, నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడకు.
ఇదో
విజయ్, ఈ అమ్మాయి
నేను మేడం
విజయ్, మీరు కొంచెం కూర్చొని మాట్లాడండి,
ఒక్క నిమిషం విజయ్,
ప్రూఫ్ ఉన్నా ఏం ప్రూఫ్
కూర్చొని మాట్లాడండి.
విజయ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చూపించండి.
ఇంత అమాయకంగా ఉంది కదా అమ్మాయి, పల్లెటూరు నుంచి వచ్చింది కదా, భర్త భార్యనంతా అట్లా అనుమానిస్తారా ఎవడైనా?
భార్య అని కాదు సార్, నేను అలానే చాలాసార్లు నా భార్య, నా ప్రపంచం, నా జీవితం, తనే నా సర్వస్వం అని అనుకుని నేను ఎంత ఇదిగా అన్యోన్యంగా చూసుకునేవాడిని. నన్ను ఇంత మోసం చేసింది సార్. నాకు చాలా అంటే చాలా లైఫ్ మీద చిరాకు వచ్చి, నా లైఫ్ మీద నాకు చిరాకు వచ్చిందంటే ఆమె మీద చిరాకు వచ్చి అసలు నాకు ఎంత బాధ ఉందంటే లోపల సార్.
మీరు ఇవన్నీ కరెక్టే తెలుసుకొని మాట్లాడుతున్నారా?
అర్థమవుతుంది.
మీకు పెళ్ళి 10 ఏళ్ళు అవుతుంది, మీకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
నేను
ఊరికనే భార్య మీద అలాంటి నిందలు వేయొద్దు. మీరు చూసారా? ఏమన్నా ప్రూఫ్ ఉందా మీ దగ్గర? అన్నయ్య అని చెప్తోంది కదా అక్కడ నోటి నుంచి అమ్మాయి.
అన్నయ్య అంటే అన్నయ్య ఎలా అవుతాడు మేడం?
అన్నయ్య ఎలా అవుతాడంటే నువ్వు చూసావా, లేదంటే ఎవరన్నా చెప్పిన మాటలు వింటున్నావా?
అన్నయ్య
ప్రూఫ్స్ ఉన్నాయి మేడం,
ఏం ప్రూఫ్స్ ఉన్నాయి?
విజయ్, మన దేశంలో తెలుసు కదా అన్నా చెల్లెల సంబంధం గురించి మనకి బోలెడంత విషయాలు ఉన్నాయి. ఎవరు దానికి అలాంటిది మరి వాళ్ళది సక్రమ సంబంధం కాదు అక్రమ సంబంధం అని చెప్తున్నావు అంటే నీ దగ్గర అసలు వేరే ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్,
ఎవిడెన్స్ లేకుండా మాత్రం మాట్లాడదు విజయ్, గుర్తుపెట్టుకో.
అరే చక్కగా అన్నయ్య అని చెప్పేసి ఇక్కడ షో వరకు కూడా తీసుకొచ్చి మరి పరిచయం చేస్తుంది, అలా మాట్లాడడం తప్పు కదా.
ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ధైర్యంగా తీసుకొచ్చింది అక్కడికి, తనకెవరు లేరు, తనకెవరు హెల్ప్ చేయట్లేదని తీసుకొచ్చింది. నువ్వేమో నీ మానని అట్లా మాట్లాడుతున్నావే.
సో ఇంత కోపం
విజయ్.
ఉంది మేడం.
ఉన్న వాడివి మరి 3-4 నెలల నుంచి ఏమీ మాట్లాడకుండా ఎందుకు సైలెంట్ గా ఉన్నావు నువ్వు?